హాయ్ అండి, welcome back to our channel. So already అర్థమైపోయి ఉంటుంటుంది మీకు ఈ వీడియోలో నేను ఏం మాట్లాడబోతున్నాను అని చెప్పేసి. ఎస్, youtubesalary అండి. లాస్ట్ టైం కూడా నేను youtubesalary గురించి చెప్పాను. అండ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఈ 4.5 ఇయర్స్లో లాస్ట్ మంత్ తీసుకుంది, అంటే ఇది మే మంత్ కదా. ఈ మే మంత్కి మనకు ఏప్రిల్ మంత్ salary అయితే క్రెడిట్ అవుతుంది. ఏప్రిల్ మంత్లో నేను తీసుకున్న salary వచ్చేసి మార్చ్ మంత్ అనమాట. సో అందుకనే హైయెస్ట్ వచ్చింది. మార్చ్లో మనకు రిజల్ట్స్ రావడం ఇదంతా అయింది కాబట్టి మార్చ్లో కొంచెం ఎక్కువ రెవెన్యూ వచ్చిందనమాట. ఇప్పటి వరకు నేను యూట్యూబ్ నుంచి తీసుకున్న శాలరీస్లో లాస్ట్ మంత్ది 16,000 అని చెప్పాను కదండి. సారీ, డైరెక్ట్గా చెప్పొద్దు అనుకుంటూనే డైరెక్ట్గా చెప్పేశాను. సో పోనీలేండి. సో అంతైతే వచ్చిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ మంత్కి నాకు ఎంత salary వచ్చింది అనేది చెప్తాను. అంతకంటే ముందు నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, ముఖ్యంగా లేడీస్కి. ఈ మధ్యకాలంలో చాలామంది అక్క మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, సపోర్ట్ చేయండి అక్క మాకు అని అంటే, ఎవరైతే నన్ను అప్రోచ్ అయ్యారో వాళ్ళందరికీ, అంటే వాళ్ళ ఛానల్ని అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే జరిగిందండి. కానీ నేను మన ఛానల్ వాళ్ళకి చెప్పి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఫస్ట్ థింగ్ నా ఛానల్నే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా నేను వచ్చి వేరే ఛానల్ వాళ్ళే చూపించి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని అంటే చెప్పే నాదే వీళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చెప్పినా కూడా వీళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారో చేయరో తెలియదు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఇద్దరు ముగ్గురిని మనం ఇట్లా అడగడం వల్ల మనం అనుకుంటాము పెద్దవాళ్ళని అడిగి ఇట్లా, అంటే పెద్ద ఛానల్ వాళ్ళని, అంటే నాదేదో పెద్ద ఛానల్ అని కాదు, ఇట్లా కొంచెం సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, ఛానల్ నుంచి రెవెన్యూ తీసుకుంటున్న వాళ్ళని ఇట్లా సబ్స్క్రైబర్స్ కోసము అడిగినాం అనుకోండి, మహా అంటే ఒకవేళ సపోర్ట్ చేశారనుకోండి, మేబీ ఒక వీడియో లింక్ మీరు ఇస్తే ఒకసారి కమ్యూనిటీ పోస్ట్లోనే ఎట్లనో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చెప్తారు. చెప్పినప్పుడు చేస్తారు. ఒక 2-3 సార్లు ఒక 30-40 మంది అయినా చేయొచ్చు. ఒకవేళ బాగా నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే ఈ అక్క చెప్పింది కదా సపోర్ట్ చేద్దామని అనుకునే వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు అనుకోండి. కానీ వాళ్ళు ఎంతవరకు ఉండరు అనమాట, వెంటనే అన్సబ్స్క్రైబ్ చేస్తారు. సో అందులో నో డౌట్, ఎప్పుడైనా సరే మనకు సబ్స్క్రైబర్స్ మన కంటెంట్ మెచ్చి అట్లా రావాలన్నమాట. నేను కూడా ఇనిషియల్ టైంలో చాలామందిని అడిగానండి. అసలు పెద్ద పెద్ద వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, నో సిస్టర్, ఫస్ట్ థింగ్ మేము ఇట్లానే చేసాము, అడిగాము, కానీ మీరు ఇట్లా అడగడం వల్ల యూజ్ ఏమీ ఉండదు అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు చెప్పినప్పుడు నాకు అర్థం అవ్వలేదండి. తర్వాత నాకు సొంతంగా అర్థమైంది ఏంటంటే, ఒకళ్ళు నాకు సపోర్ట్ చేశారు, నేను సపోర్ట్ చేయరు అని అనను. ఒక బ్రదర్ని అడిగాను నేను, ఇప్పుడు నాకు ఎంత సిల్లీగా అనిపిస్తుంది, నేను అప్పుడు ఎట్లా అడిగాను అని చెప్పేసి. ఆ బ్రదర్ని అడిగినప్పుడు సపోర్ట్ చేశారు. ఒక 10 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆ నెక్స్ట్ డే నాకు 12 మెంబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. సో అంటే ఆ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మరి కొత్త అంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరో తెలియదు, కానీ అప్పుడు నా ఛానల్కి 300 మంది కూడా లేరు. సో ఆ టైంలో అనమాట. ఆ టైంలో మనకి ఎప్పటికైనా అడగాలనిపిస్తుంది, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు, బేస్ 1000 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఎవరినైనా ఛానల్ని అప్రోచ్ అవుదామని చెప్పేసి అనుకుంటారు. కానీ no, it will not work అండి, అస్సలు వర్క్ అవ్వదు. నేను ఒకటే చెప్తున్నాను, నేనే మీకు ఎగ్జాంపుల్. ఏదైనా సరే నా ఛానల్ని 200, 300, ఈవెన్ 100 మొన్ననే ఒక బ్రదర్ నాకు మెయిల్ చేశారండి, నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కాళేశ్వరం వెళ్ళే ముందు రోజు మీ ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నేను ఒకసారి చూశాను, ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు చూసుకుంటూ వచ్చాను. నేను ఇప్పుడు మీ ఛానల్ 23K reach అయింది కదా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక ఛానల్, చిన్న ఛానల్ ఇట్లా గ్రో ఇట్లా అవ్వడం చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పేసి ఆ బ్రదర్ అన్నారు. అంటే టైం టేకింగ్ నాది, నా చాలా టైం తీసుకుంది నాకు ఇంత సబ్స్క్రైబర్స్ రావడానికి. కానీ వచ్చిందా లేదా? మరి పెద్ద సక్సెస్ రాకపోయినా సక్సెస్ అయితే వచ్చిందా లేదా? సో అంతే. నేను ఒకటే చెప్తాను, రెగ్యులర్గా వెళ్ళండి. మళ్ళీ అట్లా అనుకుంటే నాది 4 years YouTube journey. మీరు ఒక 2-3 నెలలే చేసి నాకు రెవెన్యూ రావట్లేదు, నాకు అవ్వట్లేదు అంటే అవ్వదండి. రెవెన్యూ రావాలంటే ఫస్ట్ ఛానల్ మానిటైజేషన్ రావాలి. ఛానల్ మానిటైజేషన్ రావాలి అని అంటే మీ అందరికీ తెలిసిందే కదా క్రైటీరియా అనేటువంటిది ఉంటుందని. సో ఇవన్నీ మెల్లమెల్లగా కంప్లీట్ చేసుకుంటూ రావాలి. నాకు కూడా వెనకాల ఉండి ఎవరు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరండి. నేను ఒక్కదాన్నే అన్ని యూట్యూబ్లో టెక్ ఛానల్స్ చాలామంది ఇలానే ఉంటారులేండి, నేను ఒక్కదాన్నే అని కూడా అనను. చాలామంది వాళ్ళంతట వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చేస్తున్న ఆడవాళ్ళే ఉన్నారు. సో నన్ను చూసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్క సిస్టర్కి నేను ఒకటే చెప్తున్నాను, నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. సో అట్లనే ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ వెళ్ళండి. ఆ యూట్యూబ్ అల్గారిథంకి అర్థం అవ్వాలన్నమాట మన ఛానల్ ఏంటి అనేటువంటిది. సో అట్లా మనకు వన్స్ సబ్స్క్రైబర్స్ 1-2 వీడియోస్కి కనెక్ట్ అయ్యారు అని అంటే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. నేను ఒక అడ్వైస్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను, సబ్స్క్రైబర్స్ రావాలి అని అనుకున్నప్పుడు షార్ట్ వీడియోస్ ద్వారా వెళ్ళండి. లేదు నాకు ఏమంటారు, నాకు త్వరగా మానిటైజేషన్ అయిపోవాలి, నాకు టైం ఎక్కువ రావాలి అని అంటే ఇటు షార్ట్స్ పెట్టుకుంటే సబ్స్క్రైబర్స్ వస్తారు. సబ్స్క్రైబర్స్ వస్తేనే సరిపోదు కదా, మనకు వాచ్ టైం కూడా రావాలి కదా. ఇవేమో షార్ట్స్ రెగ్యులర్గా పెట్టండి. 2 డేస్కి ఒకసారైనా లాంగ్ వీడియోస్ అయితే పెట్టండి, ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెట్టండి. ఎందుకంటే షార్ట్ వీడియోస్ వల్ల మనకు వాచ్ టైం అనేటువంటి చాలా తక్కువ వస్తుంది, until and unless they viral అయ్యే వరకు. సో అదనమాట. ఇంతకు youtubesalary గురించి చెప్పలేదు కదా. అండ్ ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు, అక్క ఇప్పటి వరకు మీకు యూట్యూబ్లో ఎంత ఎంత payment తీసుకున్నారు ఇప్పటి వరకు అంటే ఒక 1 year నుంచి, 1 year కాదు 14 months నుంచి. ఎందుకంటే లాస్ట్ 2024 మార్చ్లో నాకు ఫస్ట్ payment వచ్చింది, ఇప్పుడు 2025 ఇది మే కదా. సో ఈ 14 మంత్స్లో అంటే మీరు అసలు ఒక సంవత్సరంలో ఎన్ని పేమెంట్స్ తీసుకున్నారు అని చెప్పేసి కూడా అడిగారు ఇద్దరు ముగ్గురు. సో అవన్నీ ఇన్ కేస్ మీకు అంటే ఒక సాధారణ హౌస్ వైఫ్ ఈవెన్ చదువుకుంటూ కూడా, అంటే నేను ఏది ఇది పర్మనెంట్ అయితే కాదండి, నాది టెంపరీ, ఏదో నేను చదువుకుంటూ పక్కన వాళ్ళని మోటివేట్ చేయాలన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు క్లిక్ అవుతుందని కూడా తెలియదు కదా. ఇన్ కేస్ ఎవరైనా ఇలాంటి ఉద్దేశంతో ఉండి ఛానల్ స్టార్ట్ చేయాలి, స్టడీ ఛానల్ అనే కాదు వేరే ఏ ఛానల్ అయినా స్టార్ట్ చేస్తూ నేను చదువుకోవాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా మోటివేషన్గా ఉంటుంది ఇది అని అంటే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇప్పటివరకు మనకు అంటే నా ఛానల్కి యూట్యూబ్ నుంచి ఎంత రెవెన్యూ వచ్చింది అనేటువంటిది నేను చెప్తాను. ట్రైపోడ్స్ కానీ ఇన్కమ్ అంటే ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెద్దగా ఏం తీసుకోలేదు, మీ అందరికీ కూడా తెలుసు. నేను ఈ ట్రైపోడ్ కానీ ఈ ఫోన్ కానీ, ఫోన్ కూడా లాస్ట్లో తీసుకున్నాను. నాది ఫస్ట్ నుంచి ఇదే ఫోను, రెడ్మీ పాత ఫోన్, ఇది 5 years అవుతుంది కొని. సో అది కూడా క్లారిటీ కూడా వచ్చేది కాదు ఇనిషియల్ డేస్లో. చాలామంది అంటారు క్లారిటీ ఇవన్నీ చాలా ఉండాలి, లైటింగ్ అవన్నీ ఉండాలి అని చెప్పేసి అంటారు. కానీ వన్స్ ఒక వీడియో అనేటువంటిది వైరల్ అయ్యింది అని అంటే ఆటోమేటిక్గా మనకు అన్నీ పికప్ అవుతాయండి, పికప్ అవుతాయి. ఆ లైటింగ్ కూడా ఉండాలనుకోండి, మేబీ ఇంకా లైటింగ్ ఎక్కువ ఉండి క్లారిటీ ఎక్కువ ఉంటే ఈ పాటికి ఇంకొక ఎక్కువ మంది సబ్స్క్రైబర్సే వచ్చేవాళ్ళేమో. కానీ నా గ్రోత్ మెల్లగా వచ్చింది. గ్రోత్ మెల్లగా అయినప్పటికీ కూడా గ్రోత్ వస్తుంది. జస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఏదో కొత్త కంటెంట్ సృష్టించాల్సిన అవసరం లేదండి. మీరు డైలీ రోజువారీ మీరు ఏం చేస్తున్నారో అట్లాంటివి కూడా చేసుకొని యూట్యూబ్ రన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చెప్తున్నాను, ఇన్ కేస్ మాకు ఏమి ఇన్కమ్ లేదు అని చెప్పేసి ఎవరైనా బాధపడుతున్న వాళ్ళకి యూట్యూబ్ అనేటువంటి బెస్ట్ సోర్స్ అని చెప్పేసి నేను అనుకుంటాను. బయటికి వెళ్లకుండా మన ఇంట్లో మనమే చేసుకుంటూ, అంటే మన పిల్లల్ని చూసుకుంటూ ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, సరే ఇప్పుడు రాకపోయినా కూడా కొంచెం కష్టపడితే ఒక 3-4 నెలలకు, అంటే ఈ మధ్యకాలంలోనైతే కొంచెం టైం అయితే పడుతుంది ఛానల్స్, కానీ ఓన్ కంటెంట్ అట్లా పెట్టుకొని చేస్తే మాత్రం ఎప్పటికైనా వస్తుందండి. నేను ఇప్పుడు మీరు నా వీడియోస్ ఇట్లా నన్ను చూసి ఇట్లా వీడియో పెట్టగానే అట్లీస్ట్ ఒక 1 డేలో 1000 వ్యూస్ వస్తున్నాయంటే అది ఈ 5 years నా కష్టం అనమాట. ఇంతకుముందు అయితే ఒక వీడియోకి 2-3 వ్యూస్ ఉన్నటువంటి వీడియోస్ కూడా ఇప్పటికీ ఉన్నాయి నా ఛానల్. ఒకసారి మీరు నా ఛానల్ ఓల్డ్ వీడియోస్కి వెళ్తే చూస్తే అర్థమవుతుంది. సో ఇదే అనమాట. ఒకవేళ మీకు ఇన్స్పిరేషన్ కావాలి, నాకు ఇంకా ఛానల్ స్టార్ట్ చేశాను, వ్యూస్ రావట్లేదు, 2-3 మంత్స్ అయింది, ఇంకా 100 సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు అని అంటున్న వాళ్ళు ఒకసారి నా channel short videos, old videos చూడండి. మన ఛానల్లో వీడియోసే ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఏది వన్ డేలో రాదు, వన్ మంత్లో రాదు, అట్లని వన్ ఇయర్లో కూడా రాదు. కొంతమందికి రావచ్చు, కానీ అలాంటి వాళ్ళకైతే రాలేదు. నాకు లక్ ఎక్కడ ఫేవర్ చేయలేదు, అంత నా హార్డ్ వర్కే. చూసారా, ఇంత మాట చెప్పాల్సి వచ్చింది. youtubesalary వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదండి. సో సరే పెన్ తీసుకుందాం. ఈ పెన్ వచ్చేసి ఒక్క నిమిషం. సో ఈ పెన్ ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తానండి. ఈ పెన్ కాస్ట్ నిజంగానే 5 రూపీస్. ఇట్లాంటి పెన్స్ నేను 3100 పెన్స్ అయితే నేను కొనగలనండి. అర్థమైందని అనుకుంటున్నాను. salary ఎంత అనేటువంటిది లాస్ట్ టైంకి ఇప్పటికీ కొంచెమే తగ్గొచ్చు, కానీ అదే హైయెస్ట్ payment ఇది. దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ అంతేనండి. ఇది థర్డ్ హైయెస్ట్, సెకండ్ హైయెస్ట్ కాదు. సెకండ్ హైయెస్ట్ వచ్చేసి నా ఫస్ట్ youtube payment అది అంతే. దీనికంటే కొంచెం ఎక్కువ వచ్చింది అది. దీనికంటే ఎక్కువ లాస్ట్ మంత్ కంటే కొంచెం తక్కువ, ఒక 100 150 అట్లా తక్కువ వచ్చింది. సో ఇది నా థర్డ్ హైయెస్ట్ ఇన్కమ్ అనమాట. నెక్స్ట్ మంత్ అయితే salary రాదు, ఎందుకంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ మంత్ నేను youtube payment salary credit అయిన తర్వాతనే వీడియో చేస్తున్నాను కదా. యాక్చువల్లీ మనకు ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఈ 31కే తెలిసిపోతుంది అనమాట. ఒక మంత్ 31st కల్లా మనకు తెలిసిపోతుంది నెక్స్ట్ మంత్ మనకు payment వస్తుందా రాదా అనేటువంటిది. ఇప్పుడు ఈ మంత్ ఇప్పుడు ఎండింగ్లో ఉన్నాం కదా, ఇప్పటికీ నాకు $70 కూడా క్రాస్ అవ్వలేదు. $70 క్రాస్ అవ్వలేదు. అండ్ ఇప్పుడున్న ఈ ఫ్యూ డేస్లో నాకు $100 అయితే క్రాస్ అవ్వదు. సో $100 క్రాస్ అవ్వలేదు కాబట్టి నాకు నెక్స్ట్ మంత్ జూన్లో నేను payment తీసుకోను. లాస్ట్ మంత్ కూడా నేను payment తీసుకోనేమో అని అనుకున్నాను. ఏదో వీడియో వైరల్ అయిందండి, ఇప్పటికీ నాకు తెలుస్తలేదు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే యూట్యూబ్ సడన్గా payment ఇంక్రీజ్ చేస్తుంది, ఒక్కొక్కసారి మరీ డిక్రీజ్ చేస్తుంది. అసలు ఇప్పటికీ నేను చూసుకోలేదు. నేను లాస్ట్ టైం యూట్యూబ్ అదే salary payment గురించి చెప్తున్నప్పుడు $85 ఏమో అయింది. అసలు రిమైనింగ్ $15 కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి కూడా నేను అనుకోలేదు ఆ రిమైనింగ్ 7 to 8 డేస్లో. కానీ అంతకంటే ఎక్కువ క్రాస్ అయింది, అంతకంటే ఎక్కువ అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చింది salary. అసలు ఎక్కడ ఏ వీడియో ఏమైంది అనేటువంటిది ఇప్పటికీ నో ఐడియా. సో ఒకసారి చెక్ చేయాలి అసలు యూట్యూబ్ ఎట్లా ఇస్తుంది అనేటువంటిది. సో అదనమాట. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే payment రాదు. కంటిన్యూస్గా ఒక 3 మంత్స్ ఏమో చెప్పినట్టున్నాను youtubesalary గురించి. అండ్ ఈ జాయిన్ బటన్ ద్వారా కూడానండి, అది కూడా ఒక వన్ ఆఫ్ the ఏమంటారు నాకు ఇన్కమ్స్ రావడానికి అది కూడా ఒకటి అనమాట సోర్స్. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను, ఓకేనా. బై.